తెలతెలవారుతుండగా డైమండ్ రాజా డ్రైవ్ చేస్తున్న కారు విసురుగా ప్యాలెస్లోకి ప్రవేశించింది. తక్షణం ఒక చావు కేక అతనికి వినపడింది. ఆ వెనుకనే ఒక ఆర్తనాదం. ఆ తర్వాత తారాస్థాయిలో ఎవరో ఏడుస్తున్న సవ్వడి. ఆదుర్దాగా అటు ఇటు చూశాడు రాజా. ఈలోగా కొంతమంది మనుషులు అయ్యో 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 ఎంత పని జరిగిపోయింది అంటూ ఆర్తనాదాలు వస్తున్న వైపు పరిగెత్తి వెళుతున్నారు. తన శరీరాన్ని ఉక్కుముక్కలా చేసి తను కూడా అటువైపు పరిగెత్తబోయాడు. అంతలోనే ఒక హస్తం వచ్చి అతన్ని వారించింది. తిరిగి చూశాడు రాజా. అక్కడ జస్వంతరావు నిలబడి ఉన్నాడు. ఏమిటా కలకలం అన్నాడు డైమండ్ రాజా ఆదుర్దాగా. మరేం కంగారు పడకు, అది ఇక్కడ మామూలే అన్నాడు జస్వంతరావు తేలిగ్గా. అంటే అన్నాడు రాజా అనుమానంగా చూస్తూ. ఏం లేదు, ఆస్థాన గాయకుడు సుబ్బిరాజ్ ఉరఫ్ తాన్సైన్ ప్రభాత గీతం ఆలపిస్తున్నట్లున్నాడు అన్నాడు జస్వంతరావు. నమ్మశక్యం కానట్టు చూశాడు రాజా. ఏమిటి ఆ దారుణమైన ఏడుపు లాంటిది పాట అంటారా అన్నాడు విస్మయంగా. ప్రభాత గీతం, అందులో సందేహం లేదు అన్నాడు జస్వంతరావు. మరి ఆ జనమంతా అయ్యో అయ్యో అనుకుంటూ పొలోమని పరిగెడుతున్నారు ఎక్కడికి? ఆ సుబ్బిరాజ్ నోట్లో గుడ్డలు కుక్కి అతన్ని కట్టిపడేయడానికి అన్నాడు జస్వంతరావు నవ్వుతూ. వెరీ ఫన్నీ అంటూ యథాలాపంగా జస్వంతరావు మోహన్లోకి చూశాడు డైమండ్ రాజా. జస్వంతరావు మోహన్లో ఇదమిద్దంగా ఇది అని చెప్పలేని భావం ఒకటి మెదులుతోంది. అతను చెప్పలేనంత హ్యాపీగానూ కనపడుతున్నాడు, వర్ణనాతీతమైన దుఃఖాన్ని అనుభవిస్తున్న వాడిలాగా కూడా కనపడుతున్నాడు. అమృతం హాలాహలం కలిపి కాక్టైల్ లాగా తాగితే ఎలా ఉంటుందో, లేదా ఒక కాలు నిప్పు మీద ఒక కాలు మంచుగడ్డ మీద పెట్టి నిలుచున్న మనిషి ఎలా ఫీల్ అవుతాడో అలా ఫీల్ అవుతున్నట్లు కనబడుతున్నాడు జస్వంతరావు. ఏమైంది ఈయనకి? ఏం జరిగింది? నిన్న తను క్లైవ్ మాట్లాడుకుంటూ ఉండగా హఠాత్తుగా ఎక్కడికో వెళ్ళిపోయాడు ఈ జస్వంతరావు. అంత హఠాత్తుగా ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకు వెళ్ళాడు? అదే అడిగాడు డైమండ్ రాజా. దానికి సమాధానంగా ఒక నవ్వు నవ్వేశాడు జస్వంతరావు. తర్వాత ఏదో ఆలోచించి మళ్ళీ అన్నాడు, Young man, don't run your imagination wild. నాకేం కాలేదు, నేను మామూలుగానే ఉన్నాను, I'm okay అన్నాడు. కానీ జస్వంతరావు ఏదో దాచిపెడుతున్నాడని డైమండ్ రాజాకి బాగా అర్థమైంది. అయితే అతను దాస్తున్న విషయం ఏమిటి? ఈయన ఈ జస్వంతరావు నిజంగా తన వైపే ఉన్నాడా అసలు? తనలాగే దేశభక్తుడేనా? ఈ ప్యాలెస్లో అందరూ మిస్టీరియస్ క్యారెక్టర్స్ లాగానే కనపడుతున్నారు. నిజంగానే ప్రయత్నపూర్వకంగా తన మొహానికి ఒక మాస్క్ తగిలించుకున్నట్లు ఏ భావం కనపడకుండా ఉండిపోయాడు జస్వంతరావు. తర్వాత అన్నాడు, తెల్లవారిపోతోంది, నువ్వు కాసేపు విశ్రాంతి తీసుకుంటే బాగుంటుంది రాజా.
నాకు విశ్రాంతి అక్కర్లేదు, I'm all right అన్నాడు రాజా. అప్పుడు హఠాత్తుగా రంగప్రవేశం చేశాడు బట్లర్ యంగ్ హస్బెండ్. మీకోసం ఇద్దరు అమ్మాయిలు అర్ధరాత్రి నుంచి ఇక్కడే వెయిట్ చేస్తున్నారు సార్ అన్నాడు రాజాతో. ఇద్దరు అమ్మాయిలా అన్నాడు రాజా ఆశ్చర్యంగా. అవును సార్, వాళ్ళిద్దరూ కవల పిల్లలు. వాళ్ళ పేర్లు కూడా తమాషాగానే ఉన్నాయి. ఏం పేర్లు సార్? ఒక అమ్మాయి పేరు ఏప్రిల్ షవర్స్, రెండో అమ్మాయి మే ఫ్లవర్స్ అన్నాడు యంగ్ హస్బెండ్. చిత్రంగా చూశాడు రాజా. ఏమిటి, ఏప్రిల్ షవర్స్ మే ఫ్లవర్సా? అవును సార్. యంగ్ హస్బెండ్ మాట పూర్తి కాకముందే ట్విన్స్ అయిన ఆ ఇద్దరు అమ్మాయిలు అక్కడికొచ్చేశారు. ఇద్దరూ అచ్చుగుద్దినట్లు ఒకేలాగా ఉన్నారు. నా పేరు ఏప్రిల్ షవర్స్ అంది ఒక అమ్మాయి. నేను మే ఫ్లవర్స్ అంది రెండో అమ్మాయి. ఐసి, ఎవరు మీరు అన్నాడు రాజా. మేమెవరిమో చెప్పే బదులు మా విజిటింగ్ కార్డ్స్ చూపిస్తే బాగుంటుంది కదా అంది ఏప్రిల్. It is okay అన్నాడు రాజా. అయితే ముందు వీళ్ళిద్దరిని బయటకు వెళ్ళమనండి అంది మే. జస్వంతరావుని యంగ్ హస్బెండ్ని బయటకు వెళ్ళమన్నట్లు సైగ చేశాడు డైమండ్ రాజా. వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళారు. వెంటనే అక్క చెల్లెళ్ళైన ఏప్రిల్ మే ఇద్దరూ కూడా తాము వేసుకుని ఉన్న పాదాల దాకా జీరాడే పొడుగాటి డ్రెస్సుల తాలూకు ఫ్రంట్ జిప్పులని సర్రున లాగేశారు. వాళ్ళ డ్రెస్సులు మెడ దగ్గర నుంచి కాళ్ళ దాకా ఓపెన్ అయ్యాయి. వాళ్ళ డ్రెస్సులు అలా ఓపెన్ కాగానే కనపడ్డ ఊహాతీతమైన దృశ్యం చూసి నిశ్చేష్టుడైపోయాడు డైమండ్ రాజా. తమ విజిటింగ్ కార్డ్స్ చూపిస్తామని చెప్పిన ఆ Chinese April showers May flowers తాము వేసుకుని ఉన్న పొడుగాటి వదులైన డ్రెస్సుల ఫ్రంట్ జిప్పులు ఓపెన్ చేయగానే రెండు కింగ్ కోబ్రా పిల్లల్లాంటి రైఫిల్స్ వాళ్ళ ఒంటికి అతుక్కుని కనపడ్డాయి. నైలాన్ బెల్టుతో వక్షానికి నడుముకి కట్టేసి ఉన్నాయి ఆ రైఫిల్స్. రాజామోహన్లో కనపడుతున్న ఆశ్చర్యం చూసి నవ్వింది ఏప్రిల్. మిస్టర్, ఇవేమిటో గుర్తుపట్టావా? ఏకే ఫార్టీ సెవెన్ అన్నాడు. యా, ఏకే ఫార్టీ సెవెన్ తేలిగ్గానే గుర్తుపట్టేశావే. అయితే వీటి పవర్ కూడా నీకు తెలుసా అంది మే. సంతోషం లేకుండా నవ్వాడు రాజా. ఈ దారుణ మారణాయుధం పవరేమిటో మీకు తెలిసి ఉండవచ్చు. నాకు దీని పుట్టు పూర్వోత్తరాలు కూడా బాగా తెలుసు, వినండి అంటూ ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ నిమిషానికి ఆరు వందల బుల్లెట్స్ ఫైర్ చేస్తున్నట్లుగా గబగబా చెప్పడం మొదలెట్టాడు రాజా. మానవ చరిత్రలో ఈ A K forty seven assault rifle అంత విరివిగా వాడబడిన మారణాయుధం మరొకటి లేదు. మైకేల్ టీ కాలాష్నికోవ్ అనే రష్యన్ పంతొమ్మిది వందల నలభై ఏడులో డిజైన్ చేశాడు ఈ రైఫిల్ని. ఆయన పేరు మీదే ఆ అసాల్ట్ రైఫిల్ని ఆటోమాట్ కలాష్నికోవా నైన్టీన్ ఫార్టీ సెవెన్ అని పిలవడం మొదలెట్టారు.
క్రమంగా దాని తాలూకు పొడి అక్షరాలే ఏకే ఫార్టీ సెవెన్గా మారాయి. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా హీనపక్షం ఐదు కోట్ల ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్ అమ్ముడుపోయి ఉంటాయి. వియత్నాం, నికారాగువాలోని గెరిల్లాలకి, లాస్ ఏంజల్స్లోని గ్యాంగులకి, అనేకానేక దేశాల్లోని టెర్రరిస్టులకి, రకరకాల తీవ్రవాదులకి కూడా ఈ రైఫిల్స్ అత్యంత ప్రీతిపాత్రమైనవి. ఈ తుపాకులు ఇప్పటి వరకు ఎంత విధ్వంసం సృష్టించాయో చెప్పలేం. జర్మన్లో జరిగిన యుద్ధంలో గాయపడి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఈ అసాల్ట్ రైఫిల్ని డిజైన్ చేశాడు కలాష్నికోవ్. బురదలో నుంచి ఈడ్చుకెళ్ళినా కూడా చెడిపోకుండా పనిచేసే ఏకే ఫార్టీ సెవెన్తో కలాష్నికోవ్ కీర్తి ప్రపంచమంతా వ్యాపించింది. అయితే అతనికి ఈ తుపాకుల అమ్మకం ద్వారా వచ్చే లాభాలలో వాటా మాత్రం రాలేదు. రష్యన్ ప్రభుత్వం ఇచ్చిన కొన్ని మెడల్స్ తప్ప. తాను సృష్టించిన ఆటోమాట్ చేయిస్తున్న భీభత్సాన్ని చూశాక ఒకప్పటి రైతు కొడుకైన కలాష్నికోవ్ నేను తుపాకులు డిజైన్ చేసే వృత్తిలోకి రాకుండా వ్యవసాయ పనిముట్లు డిజైన్ చేసే ఇంజనీరుగా అయి ఉంటే ప్రపంచంలో శాంతి భద్రతలు ఇంతగా క్షీణించి ఉండేవి కావు అని వాపోయాడు ఈ మధ్య అన్నాడు రాజా. నోరు తెరిచి కళ్ళప్పగించి స్టన్ అయిపోయి వింటున్న ఏప్రిల్ షవర్స్, మే ఫ్లవర్స్ ఇద్దరూ కూడా ఒక్కసారిగా తేరుకుని ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. నువ్వు ఉద్దండ పిండానివి అని అందరూ అనుకుంటూ ఉంటే మేం నమ్మలేదు, ఇప్పుడింక నమ్మక తప్పడం లేదు అన్నారు ఇద్దరూ ఒకేసారిగా. ఇంతకీ మీరెవరు అన్నాడు రాజా. కనుక్కోలేవా అంది మే నవ్వుతూ. వాళ్ళ వైపు ఒక్కసారి పరిశీలనగా చూశాడు రాజా. వాళ్ళు చైనీస్ ట్విన్స్, బాగా పొడుగ్గా ఉన్నారు. దాదాపు ఐదడుగుల పది అంగుళాల ఎత్తు ఉండవచ్చును. సాధారణంగా చైనీస్ అందరూ పొట్టిగా ఉంటారు. వారిలో పొడుగ్గా ఉండేవాళ్ళు చాలా చాలా అరుదు. అందులోనూ చైనీస్ ఆడపిల్లలు ఇంత ఎత్తు అసాధారణమే. అంతటి టెన్షన్లోనూ రాజాకి ఒక చమత్కారం గుర్తుకొచ్చింది. మనిషి తలుచుకుంటే అసాధ్యమైన అనేక విషయాలని సుసాధ్యం చేయవచ్చుట. మరుగుజ్జులలో ఆరడుగుల ఆజానుబాహుడిని వెతికి వెతికి పట్టుకోవచ్చుట. వయసు వచ్చినా శీలం పోగొట్టుకొని డెనిస్ వర్జిన్ని వెతికి పట్టుకోవచ్చుట. అలాగే ఎన్నెన్నో కష్టమైన పనులు సాధించవచ్చును గాని Telugu అంటే ప్రాణం పెట్టే తెలుగువాడిని మాత్రం లోకమంతా గాలించినా ఒక్కరిని కూడా చూడలేమట. తెలుగువాడి Telugu వ్యతిరేకత అంతగా జగత్ప్రసిద్ధమైపోతోంది. ఈలోగా ఏప్రిల్ తన వక్షానికి నడుముకి ఉన్న నైలాన్ బెల్టులు వదులు చేసి ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ని తీసింది. ఇది నీకు, నీ సెల్ఫ్ ప్రొటెక్షన్కి అంది రాజాతో. మరి ఆ రెండో రైఫిల్ ఎవరికి అన్నాడు రాజా మే వైపు చూస్తూ.
ఇది మాకు, మా ప్రొటెక్షన్కి అందామె. చటుక్కున అడిగాడు రాజా, మిమ్మల్ని క్లైవ్ పంపాడా? ఒక్క క్షణం ఆశ్చర్యానికి లోనై అంతలోనే నవ్వేసింది మే ఫ్లవర్స్. అబ్బో, ఆవలించకుండానే పేగులు లెక్కపెట్టే రకం. అవును, మమ్మల్ని క్లైవ్ పంపించాడు. మేం ప్యాలెస్లోనే ఉండి నిన్ను ఓ కంట కనిపెట్టి ఉండబోతున్నాం. నువ్వు గనుక క్లైవ్కి ఎదురు తిరిగి ఏమన్నా తమాషాలు చేయబోయావో తక్షణం నీ ఒళ్ళు తూటాలతో తూట్లు పడిపోతుంది అంది. మాట్లాడకుండా భుజాలు ఎగరేశాడు రాజా. ఇది typical British technique, carrot and stick policy. British వారు ఇక్కడ అధికారం చెలాయించిన నాళ్ళు ఇక్కడి మహారాజుల, మహారాణుల, మహారావుల తదితర సంస్థానాధీశులని అదుపులో ఉంచుకోవడానికి ప్లే చేసిన ట్రిక్కే ఇది. క్యారెట్ అండ్ స్టిక్ అంటే ఏమిటి? ఒక గుర్రాన్ని బండికి కట్టేస్తారు. ఒక పొడుగాటి కర్రకి ఒక క్యారెట్ కట్టి గుర్రానికి కనబడేలా దాని ముందు పట్టుకుంటారు. ఆ క్యారెట్ని అందుకోవడానికి గాను గుర్రం ముందుకు పరిగెడుతుంది. గుర్రంతో పాటు క్యారెట్ కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. పరిగెత్తి పరిగెత్తి గుర్రానికి అలుపు రావచ్చు. అది ఇంక పరిగెత్తలేనని మొరాయించవచ్చు. అప్పుడింకా స్టిక్ ఎలాగూ ఉండనే ఉంటుంది. కర్రతో బడితే పూజ చేస్తే సరి, చచ్చినట్లు పరిగెడుతుంది గుర్రం. Carrot and stick. మన రాజా మహారాజాలని ఇలాగే ట్రీట్ చేసేవాళ్ళు బ్రిటిష్ వాళ్ళు. సంస్థానాధీశులకి కొన్ని సౌకర్యాలు కలగజేసేవాళ్ళు, కొన్ని ఆశలు పెట్టేవాళ్ళు, ఇంకొన్ని ప్రలోభాలు కలిగించేవాళ్ళు. కానీ ఆ రాజులు మరీ పవర్ఫుల్ అయిపోయి తమకి ఎదురు తిరగకుండా వాళ్ళ మీద అంకుశంలాగా తమ రెసిడెంట్ని నియమించేవాళ్ళు. పేరుకి ఫలానా ఆయన రాజు, కానీ అసలు అధికారం రెసిడెంట్ చేతుల్లోనే ఉండేది. దాదాపు సర్వస్వతంత్రుడిగా ఉండి తన స్వంత రైల్వే, తన సొంత కరెన్సీ ఉండిన ఘనత వహించిన నైజాము కూడా బ్రిటిష్ రెసిడెంట్ ఎలా ఆడిస్తే అలా ఆడాల్సి వచ్చేది. ప్యాలెస్లో నైజాం ఉంటే కోటి దగ్గర ఉమెన్స్ కాలేజీ భవంతిలో బ్రిటిష్ రెసిడెంట్ ఉండేవాడు. ఆ భవంతినే ఒరిజినల్గా రెసిడెన్సీ లేక కోఠి అనేవాళ్ళు. కోఠి రెసిడెన్సీ అనే పేరు కొన్నేళ్ల క్రితం వరకు కూడా చెలామణిలో ఉండేది. కోఠిలో రెసిడెంట్ ఉండి నైజాం మీద అంకుశంలా అధికారం చెలాయించేవాడు. బ్రిటిష్ బలగాలు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఉండేవి. మింగలేక కక్కలేక ఇదంతా భరిస్తూ ఉండేవాడు నైజాం. అలాగే ఇవాళ ఈ మారిన పరిస్థితుల్లో తన మీద రెసిడెంట్ లాగా ఈ చైనీస్ అమ్మాయిలని పంపించాడన్నమాట Clive. April showers, May flowers. Good good, take this rifle for your self defence అంది ఏప్రిల్ ఒక ఏకే ఫార్టీ సెవెన్ అతనికి అందిస్తూ.
నిర్లక్ష్యంగా నవ్వాడు రాజా. నాకు దాని అవసరం ఉంటుందనుకోను అన్నాడు. మరి అంది మే. బలిష్టంగా ఉన్న తన రెండు చేతులు ముందుకి చాచాడు రాజా. ఈ రెండు చేతులు చూశావా? ఈ ఎడం చేయి ఉందే, ఇది ఒక ఏకే ఫార్టీ సెవెన్కి సమానమన్నమాట. ఇంకా ఈ కుడి చేయి ఉందే, ఇది A K sixty seven latest assault rifle అన్నమాట. దేవుడిచ్చిన ఈ రెండు చేతులు చాలు నాకు. No thanks, I can look after myself అన్నాడు. ఒక్కసారిగా ఒళ్ళు పులకరించినట్లయింది ఆ ఆడపిల్లలిద్దరికీ. ఇది మగతనం అంటే అనిపించింది. ఏప్రిల్ మే ఇద్దరూ కూడా అతని వైపు అలాగే చూస్తూ నిలబడి ఉన్నారు. కానీ బంగారం రంగులో ఉన్న వారి సౌందర్యం అసలు రాజా మనసులో రిజిస్టర్ కావడమే లేదు. అప్పటికే అతని ఆలోచనలు మీనాక్షి మీదకు వెళ్ళిపోయాయి. ఎందుకంత హఠాత్తుగా కారు దిగి వెళ్ళిపోయింది మీనా? ఏమైంది? ఆ అమ్మాయి తన ప్రవర్తనని తప్పుగా అర్థం చేసుకుందా? ఒకవేళ అదే గనక జరిగి ఉంటే ఆమె అపోహలని దూరం చేయడం ఎలా? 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 ప్యాలెస్లోనే గాఢ నిద్రలో ఉన్న అయేషాని సమీపించాడు ఆమె తండ్రి సద్గుణం. లే మా బంగారు తల్లి, వరాల మూట, లే లే అన్నాడు గారాభాన్నంతా గొంతులో పలికిస్తూ. బద్ధకంగా ఇటు నుంచి అటు పొర్లింది ఆయేషా. నా వెండి కొండ, లేమ్మా లే, డ్యూటీ టైం అయింది అన్నాడు సద్గుణం మళ్ళీ. ఓహో, ఏం డ్యూటీ డాడీ అంది ఆయేషా చెయ్యి నోటికి అడ్డం పెట్టుకుని ఆవలిస్తూ. ఇక నుంచి నీకొక్కటే డ్యూటీ అమ్మా, ఆ డైమండ్ రాజాని నీ దారిలోకి తెచ్చుకోవాలి, అర్థమైందా? అతగాడు ఇప్పుడు ప్యాలెస్లో ఉన్నాడు, మళ్ళీ ఏ క్షణంలో ఎక్కడికి పోతాడో ఎవ్వడికి తెలీదు. ఈ లోపల నీ పని నువ్వు మొదలెట్టాలి, లేలే అన్నాడు. అతని మాట పూర్తి కాకుండానే ఎక్కడ్నుంచో పెద్దగా అరుపులు వినపడ్డాయి. ఉత్త అరుపులే కాదు, తిట్లు బెదిరింపులు కూడా తారాస్థాయిలో వినపడ్డాయి. ఎవరో కొట్టుకుంటున్నారని అర్థమైంది. సద్గుణం ఆదుర్దాగా అటువైపు పరిగెత్తాడు. అతన్ని అనుసరించి త్వర త్వరగా వెళ్ళింది అయేషా. ఒక గదిలో నుంచి వినపడుతున్నాయి ఆ గొంతులు. కాట్ల కుక్కలు పోట్లాడుకుంటున్నట్లే ఉంది. అప్పటికే ఆ గది ముందు Raja, April, May, butler, young husband, Sundaram అందరూ నిలబడి ఉన్నారు. అందరి మొహాల్లోనూ ఆదుర్దా కనపడుతోంది. లోపల నుంచి కేకలు వినపడుతున్నాయి. నరికేస్తా అంటోంది ఒక గొంతు. లోపల నుంచి కేకలు వినపడుతున్నాయి. నరికేస్తా అంటోంది ఒక గొంతు. నీ తరం కాదు అంటోంది రెండో గొంతు. రేయ్, రక్తం తాగుతా నీ బొంద.
ఇంత పని చేస్తావుట్రా? ఏడ్చావులేవోయ్, ఇంత నమ్మక ద్రోహమా? పోరా పుస్కి, పేగులు పీకేస్తారోయ్. ఆ తర్వాత దబదబ శబ్దాలు. ఇంకా ఆలస్యం చేయదలుచుకోలేదు రాజా. నాలుగు అడుగులు వెనక్కి వేసి విసురుగా వచ్చి భుజంతో తలుపుని ఢీకొట్టాడు. అవి ఇప్పటి నాజూకు తలుపులు కావు కదా, పాత కలపతో చేసిన దిట్టమైన తలుపులు. అందుకే అవి చెక్కు చెదరలేదు. ఈసారి ఇంకాస్త వెనక్కి వెళ్ళాడు రాజా. పరిగెత్తుకు వచ్చి గాల్లోకి ఎగిరి రెండు కాళ్లతో తలుపులని కొట్టాడు. అలా అరడజను సార్లయ్యాక భారంగా మూలిగి తలుపులు విడివడ్డాయి. తక్షణం లోపలికి వెళ్ళిపోయాడు రాజా. అతని వెనకే అందరూ గదిలోకి పోయారు. లోపల ఏం ఘాతుకం చూడాల్సి వస్తుందో అని బెదిరిపోతూ వెళ్ళారు వాళ్ళు. కానీ లోపల కనపడుతున్నది చూశాక వాళ్ళకి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఆ గదిలో అసలు ఇద్దరు మనుషులు లేనే లేరు. సామంత్ ఒక్కడే ఉన్నాడు. గది మధ్యలో కార్డ్స్ టేబుల్ ఉంది. దానికి రెండు వైపులా రెండు కుర్చీలు వేసి ఉన్నాయి. టేబుల్ మీద పేక ముక్కలు పంచి ఉన్నాయి. ఇద్దరు ఆటగాళ్లకి బదులుగా సామంత్ ఒక్కడే రెండు వైపులా ఆడేస్తున్నాడు. ఒకవైపుకు వచ్చి ముక్కలు చూస్తున్నాడు. కొంపలు మునిగిపోయినట్లు అరుస్తున్నాడు. అంతలోనే రెండో వైపుకి వెళ్తున్నాడు. ముక్కలు చూస్తున్నాడు. కోపంతో వణికిపోతూ కేకలు పెడుతున్నాడు. మళ్ళీ మొదటి వైపుకి వస్తున్నాడు. అక్కడి ముక్కలు చూసి పూనకం వచ్చిన వాడిలా పెడబొబ్బలు పెడుతున్నాడు. రేయ్, పవిత్రమైన పేకాటలో మోసం చేస్తావుట్రా, నీకు పుట్టగతులుండవురేయ్ అంటున్నాడు ఒకవైపు నిలబడి. అంతలోనే రెండో వైపు వచ్చేసి ఇష్టం వచ్చినట్లు వాగావంటే నాలుక పీకేస్తా అంటున్నాడు. పోరా ఇస్పెట్ జాకీల మొహం నువ్వును, పోబే కలావరేడులాగా ఏడుపు మొహం నువ్వును, అరే చుప్, అరే తూ చుప్. తెగ ఆయాసపడిపోతూ రెండు వైపులా తనే ఆడుతూ తనే పోట్లాడేస్తున్నాడు సామంత్. టప్ టప్ మని నెత్తిమీద కొట్టుకుని సామంత్ జబ్బ పట్టుకుని ఆపేశాడు సుందరం. ఏంట్రా తింగరి పినిగా, ఏంటిది? అరే పరమ పవిత్రమైన పేకాటలో మోసం చేస్తే ఊరుకోవాలా నాన్న? ఎవర్రా మోసం చేసింది? వాడే సత్రకాయ్. సత్రకాయ్ ఎవడు? పేకాటకి పార్ట్నర్ ఎవరూ లేరు. రెండో వైపు నేనే సత్రకాయగా ఉండి ఆడుకుంటున్నా. నీ అని మిగతా తిట్టు మింగేసి, ఇప్పుడంత అర్జెంటుగా సత్రకాయని పెట్టుకుని పేకాడాల్సినంత అవసరమే వచ్చిందిరా అన్నాడు సుందరం కోపంగా. రాత్రంతా నిద్ర పట్టలేదు నాన్న, దిగులు. ఏం రోగమో. రాత్రి నీ పెళ్లి ఫోటో ఆల్బమ్ చూశాను నాన్న. అయితే నీ పెళ్లి ఫోటోల్లో నేను లేనేంటి నాన్న? మీ పెళ్ళికి నువ్వు అమ్మ మాత్రమే వెళ్ళారా? నన్ను తీసుకెళ్ళలేదా? పో నాన్న, నువ్వెప్పుడు ఇంతే అన్నాడు ఆరోపణగా.
అది వింటూనే కొయ్యబారిపోయాడు సుందరం. ఒక్కసారిగా ఉధృతమైన నవ్వు వచ్చింది ఆయేషాకి. పక్కుమని నవ్వేసి ఇంకా అక్కడ ఉండలేక చేతుల్లో మొహం దాచుకుని పరిగెత్తి వెళ్ళిపోయింది తను. నా పరువు నిలువునా తీసావు గదరా పాపిష్టి వెధవా అని పళ్ళు పటపట కొరుక్కున్నాడు సుందరం. నిస్సత్తువగా లైటు స్తంభాన్ని ఆనుకుని నేల మీదకి జారిపోయి ఫెయింట్ అయిపోయిన మీనాక్షి నిస్సహాయంగా నేల మీద పడి ఉంది. అది అసలే చీకటి సందు, అందులోనూ నిర్జనంగా ఉంది. దానికి తోడుగా ఒక తాగుబోతు తూలుతూ అటే వస్తున్నాడు. వాడి చూపులు నేల మీద కుప్పపోసిన అందంలా పడి ఉన్న మీనాక్షి మీద పడ్డాయి. తన కళ్ళని తనే నమ్మనట్లు ఒక్కసారి కళ్ళు నులుముకుని చూసి తర్వాత ఆశగా పెదిమలు తడి చేసుకుని మీనాక్షిని సమీపించి సందేహంగా తాకబోయాడు. తక్షణం వాడి చెవి పేలిపోయేటట్లు బలంగా తాకింది ఒక చెప్పు. అదిరిపడి తిరిగి చూశాడు వాడు. అక్కడ అపర కాళికలా నిలబడి ఉంది డాక్టర్ లత. ఆమె ఎడమ చేతిలో చెప్పు ఉంది. లేవరా అంది లత కఠినంగా. భయపడుతూ లేచి నిల్చున్నాడు వాడు. అంతే, పటపటమని పదిసార్లు తన ఎడమకాలి చెప్పుతో వాడి దవడలు వాయించింది లత. చెప్పు తెగిపోయినట్లుంది, ఇంక చాల్లే అన్నాడు లత భర్త అలోక్. అంటూనే కొసరుగా తన కాలితో తను కూడా ఒక్కటి వాడి నడ్డి మీద వడ్డించాడు. దెబ్బకి నిషా దిగిపోయినట్లయింది తాగుబోతుగాడికి. చచ్చాన్ రోయ్ అని కేకపెట్టి లేచి పరిగెత్తడం మొదలెట్టాడు. వెంటనే మీనాక్షి పక్కన కూర్చుండిపోయారు లత, అలోక్. డాక్టర్ లత బ్యాగ్లో స్మెల్లింగ్ సాల్ట్ సీసా ఉంది. అది తీసి మీనాక్షికి వాసన చూపించింది. నెమ్మదిగా మూలిగింది మీనాక్షి. తల అటూ ఇటూ తిప్పి తర్వాత చటుక్కున లేచి కూర్చుంది. విహ్వలంగా చూసింది. భయపడకు, మేమే అంది లత నవ్వుతూ. ఇంత రాత్రప్పుడు మీరు ఇక్కడ అంది మీనాక్షి ఆశ్చర్యంగా. మా వాళ్ళెవరికో అర్జెంటుగా ఏదో అవసరం వస్తే వెళ్ళి విచారించి వస్తున్నాంలే గాని ముందు నీ సంగతి చెప్పు. నువ్వు ఇక్కడ ఇలాంటి స్థితిలో ఏమిటిది అంది లత. ఏదో చెప్పబోయింది మీనాక్షి, కానీ మాట బయటికి రాలేదు. పెదిమలు వణికాయి. నేను అని ఆగి కళ్ళు తుడుచుకుంది. మీనాక్షి తత్వం లతకి బాగా తెలుసు. ఆ అమ్మాయి తనంతట తానుగా ఏదన్నా చెప్పాలే తప్ప ఆమెకి ఇష్టం లేకుండా బ్రహ్మరుద్రాదులైనా సరే ఒక్క మాట కూడా బయట పెట్టించలేరన్నది లతకి బాగా అనుభవమే. అందుకనే లత ఇంకా ఏమీ మాట్లాడలేదు. ఈలోగా అలోక్ అర్జెంటుగా వెళ్ళి అంత రాత్రప్పుడు ఎక్కడి నుంచి ఎలా తెచ్చాడో కానీ ఒక ఆటోని పిలుచుకొచ్చేశాడు. అలాంటి అద్భుతాలు అతను అర నిమిషానికి అరడజను చొప్పున చేసేస్తూ ఉండగలడు. ముగ్గురు కలిసి ఆటో ఎక్కి ఇల్లు చేరారు.
పొద్దున్నే వచ్చి చూస్తాను, ఈలోగా హాయిగా నిద్రపో అంది లత. మీనాక్షికి తను పక్క మీద ఎప్పుడు పడుకుందో తెలీదు, ఎలా నిద్ర పట్టేసిందో కూడా తెలియదు. సొమ్మసిల్లిపోయి నిద్రపోతూ ఉండగా తలుపు దబదబ కొట్టారు ఎవరో. ఉలిక్కిపడి లేచి తలుపు తీసింది మీనాక్షి. అక్కడ నిలబడి ఉన్నాడు అతను.